అందరికీ శరణార్థులు, తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు ఈ జొన్న ప్యాలాల ప్రసాదము విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనది. ప్యాలాలు ఎలా ఎంచుకోవాలో చూపిస్తాను చూడండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ మసిలిన తర్వాత ఈ జొన్నలను ఇసుక లేకుండా చేసుకొని అందులో పోసుకొని ఒక 2 నిమిషాల వరకు ఉంచుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇలా వడకట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని మళ్ళీ ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటా అంటే మనకు బుగ్గల్లాగా తెల్లగా ఇలా అయిపోతాయి. ఇలా తెల్లగా అయిన బుగ్గల్ని చల్లారిన తర్వాత మిక్సీలో ఒకసారి పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత కొంచెం బెల్లం ముక్క వేసి మళ్ళీ పట్టుకోవాలి. పట్టుకొని ఈ ప్రసాదాన్ని విష్ణుమూర్తికి ఈరోజు తొలి ఏకాదశి రోజు నైవేద్యంగా సమర్పిస్తారు. ఇది విష్ణుమూర్తికి ఎంతో ఇష్టకరమైనది ఈ ప్రసాదము. తెలియని వారి కోసం ఈ వీడియో చేశాను. ప్యాలాలు ఈ విధంగా వేయించుకుంటే చాలా త్వరగా ఏగుతాయి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.